హరే కృష్ణ. అందరూ బాగున్నారండి? ఈరోజు నిమ్మకాయ పిండి చేయటం చూపిస్తానండి. నిమ్మకాయలు, ఒక గ్లాసు బియ్యం రవ్వ, 2.5 గ్లాసులు వాటరు తీసుకోవాలండి. గిన్నెలో ఈ 2.5 గ్లాసులు నీళ్లు పోసేసుకోవాలి. బాగా మరగనివ్వాలండి. 1 టేబుల్ స్పూను నూనె వేసుకోవాలి. అలా అయితే రవ్వ బాగా విడిపోతూ బాగుంటుందండి, పొడి పొడిలాడుతూను. ఈ రవ్వకి ఈ నీళ్ళకి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. బాగా మరగనిచ్చాక రవ్వ పోసుకోవాలి. ఎసరు మరిగిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. వరినొక్క కూడా వేసేసుకోవాలండి. తెల్ల రవ్వ వరినొక్క కూడా వేసేసుకోవాలి. వేసుకుని చిన్న మంట మీద పెట్టి ఉడకనివ్వాలి బాగా. తాలింపు కోసం 2 టేబుల్ స్పూన్లు నూనె వేసి వేడి చేసుకోవాలి. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, 2 ఎండుమిర్చి ఇవి రెడీ చేసుకున్నాము. నూనె కాగిందండి. ముందు వేరుశనగ గుళ్ళు వేయించేసుకుందాం. గుళ్ళు వేగిపోయినాయండి. ఇప్పుడు మిగిలిన పప్పులన్నీ వేసేసుకుందాం. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, జీడిపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకొని వేగించేసుకుందాం. తాలింపు సరుకులు బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇంగు వేసేసుకొని పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసుకొని కలుపుకోవాలి.
నిమ్మకాయని కట్ చేసుకుని రసం పిండేసుకోవాలి. మరి మొత్తం రసం అంతా గట్టిగా పిండేయకూడదండి, చేతి వచ్చేస్తుంది. మామూలుగా వచ్చినంత వరకే పిండుకోవాలి. ఇలా జాలీలో వేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది పని. గింజలు ఉండిపోతాయి కదా పైన.
ఈ నిమ్మరసంలో పులుపుకి సరిపడగా ఉప్పు వేసేసుకోవాలి.
ఉప్పు కరిగేలాగా నిమ్మరసంలో కలిపేసుకోవాలి.
నిమ్మరసం రెడీ అయింది. తాలింపు కూడా రెడీ అయింది. రవ్వ కూడా ఉడికిపోయిందండి. చక్కగా మెత్తగా పొడి పొడిలాడిపోతూ ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన పిండిలో తాలింపు వేసి కలిపేసుకోవాలి. ఇలా తాలింపు వేసి కలిపేసుకున్నాక చల్లారనివ్వాలి. అప్పుడే నిమ్మకాయ కలుపుకోవాలి. ఈ పిండి చల్లారిపోయి పొడి పొడిలాడిపోతూ వచ్చేసిందండి. ఇప్పుడు నిమ్మకాయ ఉప్పు కలిపిన రసం పోసేద్దాం. ఇది మనం పులుపు ఎక్కువ తక్కువ తినేదాన్ని బట్టి మనకి నచ్చినట్టుగా నిమ్మకాయలు పిండుకుని వేసుకోవాలండి. చేతితోటే కలుపుకోవాలి.
చేత్తో కలిపితే బాగా కలుస్తుందండి. ఇలాంటి మామిడికాయ పిండి, నిమ్మకాయ పిండి, పులుసు పిండి ఇటువంటివన్నీ చేత్తో కలుపుకుంటే బాగా కలుస్తాయి.
ఒక గ్లాసు రవ్వకి 5 పెద్ద నిమ్మకాయలు పట్టినాయండి. మరీ ఎక్కువ పుల్లగా ఉన్నా బాగోదు, సమానంగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. వర్షాకాలం పుల్ల పుల్లగా కారం కారంగా ఇలా చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా చేసుకోండి, మీకు కూడా నచ్చుతుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.